బ్రాహ్మణ బంధుమిత్రులందరికీ karivena satram తరఫున రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి శుభ స్వాగతం పలుకుతూ మీ అందరికీ నమస్కారాలు. నేను హక్కార శ్రీనివాసరావు, karivena satram అడ్వైజరీ బోర్డుకి చైర్మన్గా ఉన్నాను. కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో మీ అందరితో ఇదే మొదటిసారి karivena satram తరఫున మిమ్మల్ని పలకరించడము, మిమ్మల్ని ఆహ్వానించడము, మిమ్మల్ని మనసారా ఆత్మీయంగా కలుసుకోవాలని కోరుకుంటున్నాను. మరి మీ అందరికీ తెలుసు, ప్రపంచ చరిత్రలోనే నూట ముప్పై సంవత్సరాల పైగా చరిత్ర కలిగినటువంటి సత్రం మీ మన karivena satram. ఎప్పుడో శ్రీశైలంలో ప్రారంభమై ఈరోజు వరకు పదహారు చోట్ల మన సత్రం తరఫున బ్రాంచెస్ అన్నీ ఉన్నాయి. దాంట్లో అన్నిటికంటే ముఖ్యమైనవి శ్రీశైలం, వారణాసి, శిరిడీ, రామేశ్వరం, భద్రాచలం లాంటివన్నీ మీకు బాగా తెలుసు. వారణాసిలో ఒక పాత సత్రం ప్లేస్లో ఇప్పుడు మనము ఐదు karivena satram బ్రాంచెస్ మనం ఏర్పాటు చేసుకున్నాము. మీరందరూ ఎంతో ఆదరిస్తున్నారు, ఇంకా ఆదరిస్తూనే ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. మరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అరుణాచలంలో మనం నూతనంగా ప్రారంభించబోతున్నటువంటి సత్రం అన్ని హంగులతో పూర్తయిపోయింది. ఫైనల్ టచెస్ అన్ని జరుగుతున్నాయి. ఫిబ్రవరిలో దాని ఇనాగ్రేషను అరుణాచలంలో మనం పెట్టుకోదామని భావిస్తున్నాము. మీరందరూ దాన్ని ఆదరించి మరి అరుణాచలాన్ని సందర్శించి మరి మన karivena సత్రాన్ని మీరు బాగా ఆదరించాలని ఇప్పుడు ప్రస్తుతం మీతో విన్నవిస్తున్నాను. అలాగే ఇప్పుడు మా సెక్రటరీ వేణుగోపాల్ గారు టీంతో అయోధ్య వెళ్ళున్నారు. మూడు నాలుగు పర్యాయాలు అయోధ్యలో మనము ప్రయత్నించాము, కానీ జరగలేదు. వివిధ కారణాల వల్ల అయోధ్యలో మనకింకా స్థలం దొరకలేదు. అద్దె భవనంలో అయినా అరుణాచలంలో మాదిరిగా స్టార్ట్ చేసి మరి దాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఉన్నాము. ఈరోజు రేపట్లో రేపట్లో మనకు అవ్వాలి. భగవంతుడి దయ వలన, ఆ అయోధ్య రాముడి దయ వలన మనము karivena satram అయోధ్యలో కూడా మనం త్వరలో ప్రారంభించబోతున్నాము. తప్పకుండా జరుగుతుందనేటువంటి ఆశాభావం ఉంది. మరి నైమిషారణ్యంలో మనము స్థలం తీసుకున్నాము. మరి అద్దె భవనంలో మనం నడుపుతున్నాము. మనం అన్ని చోట్ల కార్యక్రమాన్ని మీ సహకారంతో చాలా ఓపికగా, చాలా శ్రద్ధగా మీ అందరికీ నచ్చే విధంగా మరి వీటిని తీర్చిదిద్దుతున్నాము. అన్ని సత్రాలను తీర్చిదిద్దే ప్రయత్నంలో మేము ఉన్నాం. మీ అందరి సహకారం చాలా అవసరం. భద్రాచలంలో పాత బిల్డింగ్ని మనము తీసివేసి అదే ప్లేస్లో మళ్ళీ మన కొత్త బిల్డింగు మనం కడుతున్నాము. అది చాలా చురుగ్గా పనులు జరిగిపోతున్నాయి. ఎప్పటికప్పుడు మీకు తెలియపరుస్తూ ఉంటాం. మరి ఈ సంవత్సరంలోనే మనము మన karivena టీవీని కూడా మనం మొదలెట్టే ప్రయత్నంలో ఉన్నాము. ఇది కూడా మొదలెట్టి మీ అభిమానాన్ని చూరగొంటుందని నేను ఆశిస్తున్నాను. చాలా ఉన్నాయి ఈ ప్లాన్స్. మరి ఎంతో ఉత్సాహంతో, ఎంతో చురుగ్గా మా టీం అంతా పనిచేస్తుంది. మరి ఇంకొక విన్నపం మీ అందరికీ, ఎవరైనా సేవ చేయదలుచుకునే వాళ్ళు నీకు సంబంధించినటువంటి వివరాలను మాకు అందిస్తే మేము వాటిని అన్నీ జాగ్రత్తగా పరిశీలించి సరైన ప్లేస్లో మనకు ఫిట్ అయ్యే రకంగా మనము టీంని ఏర్పరచుకుందామని ఒక సంకల్పం. మరి ఆ సంకల్పం మీ అందరి సహకారం వల్ల ముందుకెళ్తుంది అనే భావం నాకు చాలా ప్రగాఢంగా ఉంది. ఇంకా చాలా చాలా చెప్పుకోవాలని ఉంది. కానీ మధ్య మధ్యలో మీకు ఎప్పటికప్పుడు మీ ముందుకు వస్తూ వివరాలన్నీ చెప్తుంటాము. చాలా త్వరలోనే మీరు మన karivena టీవీని మీరంతా చూస్తూ మీరందరూ karivena టీవీలో సభ్యులయ్యి మీ కుటుంబ సభ్యులకి, మీ స్నేహితులకి, శ్రేయోభిలాషులకి అందరికి కూడా మీరు దీన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో సహకారం చేయాలని నేను కోరుతున్నాను. ప్రతి చోట సనాతన ధర్మ అనుష్ఠాన కేంద్రం మన karivena satram ఉన్న ప్రతి చోట కూడా నెలకొల్పాలనేటువంటి ఒక సంకల్పం ఉంది. karivena satram ద్వారా నడుపుతున్నటువంటి వేద పాఠశాల నాలుగు వేదాలు ప్లస్ స్మార్తము రెండు బ్యాచ్, అంటే ఏడు మంది అధ్యాపకులతో కర్నూలులో శంకర మందిరంలో చాలా గొప్పగా సాగుతుంది. భారతదేశ చరిత్రలో ఒకే చోట నాలుగు వేదాలు ప్లస్ స్మార్తము ఒకే బిల్డింగ్లో ఒకే చోట ఉండడం అనేటువంటిది ఎక్కడ కూడా లేదని చాలామంది నాతో చెప్పారు. మరి ఇది నేను నిజమని నమ్ముతున్నాను, నిజమైనా కాకపోయినా.
ఇది ఒక గొప్ప అవకాశం మన karivena సత్రానికి లభించింది. కంచికామకోటి పీఠాధిపతి శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి వారు అనుగ్రహించారు. శంకర వేద పాఠశాల కర్నూలులో దిగ్విజయంగా తెలుస్తుంది. దీనికి మీ అందరూ ఇతోధికంగా సహాయ సహకారాలు అందించాలి అన్ని విధాలా. మరి వేద విద్యా వ్యాప్తికి మీ karivena satram చేస్తున్నటువంటి యొక్క పనులు, ఆశయాలు మీరందరూ తెలుసుకోవాలి. karivena satram అంటే భోజనము మన బంధుమిత్రులందరికీ, మన బ్రాహ్మణత్వందరికీ, మన బ్రాహ్మణ జాతి అందరికీ ఇన్ని చోట్ల మనము పదహారు ప్లేసెస్లో, పదిహేడు ప్లేసెస్లో మనం కడుతున్నాము. ఇంతే కాక వసతి చాలా చోట్ల కల్పిస్తున్నాము. ఇంకా చాలా చోట్ల వసతి కల్పించే పనిలో ఉన్నాము. వేద విద్యాలయం, వేద పాఠశాల కర్నూలులో నడుస్తుంది. హైదరాబాద్లో వేద పాఠశాల పెట్టే ప్రయత్నాలు కూడా చాలా చోట్ల జరుగుతున్నాయి. విజయవాడలో మనకు ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది. అలాగే హైదరాబాద్లో కూడా అలాంటిదే ఇంకా అంతకంటే బాగా మంచి చోట నెలకొల్పాలనే సంకల్పం ఉంది. ఎన్నెన్నో విషయాలు ఉన్నాయి. ఇన్ని ఒకేసారి కాకుండా మళ్ళీ ఇంకోసారి మేము ముందుకు వస్తాం. నమస్కారం.